Young hero Siddhu Jonnalagadda నటిస్తున్న youthful romantic comedy entertainer Tillu Square. ఈ సినిమాలో ముందుగా శ్రీలీల హీరోయిన్ గా చేయాలి. ఆమె ప్లేస్ anupama వచ్చి చేరటం వెనుక పెద్ద కథ నడిచిందట.
టిల్లు ఫస్ట్ పార్ట్లో నేహాశెట్టి హీరోయిన్గా నటించగా రెండో భాగంలో సిద్ధుకి జోడీగా anupama parameswaran నటిస్తోంది. నిజానికి అను కంటే ముందుగా మేకర్స్ ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను తీసుకున్నారు. పెళ్లి సందడి సినిమా తర్వాత తెలుగులో శ్రీలీలకు వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి కూడా ఆఫర్లు వచ్చాయి. వాటిలో dj tillu two ఒకటి. షూటింగ్కి వెళ్ళటమే లేట్ అనుకుంటున్న టైంలో ఏమైందో ఏమో కానీ ఈ బ్యూటీ సినిమా నుంచి తప్పుకుంది. డేట్స్ అడ్జస్ట్ చేయలేకే ఈ నిర్ణయం తీసుకున్నారని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో అనేక మంది హీరోయిన్లు తెర మీదకు వచ్చారు. కానీ చివరకు anupama parameswaran ఈ ప్రాజెక్టులోకి వచ్చి చేరింది. అప్పుడు శ్రీలీల ఎందుకు తప్పుకుందనే విషయం ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైందని సోషల్ మీడియాలో కామెంట్లు కనిపిస్తున్నాయి. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా టిల్లు స్క్వేర్ ట్రైలర్ను మేకర్స్ ఆవిష్కరించారు. డీజే టిల్లు కథకు కొనసాగింపుగా వచ్చిన ఈ ట్రైలర్ యూత్ని బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ ట్రైలర్లో అందరినీ ఆశ్చర్యపరిచిన అంశం anupama parameswaran అనే చెప్పాలి. టిల్లు స్క్వేర్ చిత్రంలో లిల్లీ అనే పాత్రలో anupama కనిపించింది. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా ట్రెండీ కాస్ట్యూమ్స్లో హాట్ లుక్తో ఆకర్షించింది. రొమాంటిక్ సీన్స్లో డీజే టిల్లు రాధిక పాత్రను మరిపించింది. నిరభ్యంతరంగా siddhu jonnalagaddaతో సుదీర్ఘమైన లిప్ లాక్ సన్నివేశంలో నటించి షాక్ ఇచ్చింది. మూడున్నర నిమిషాల వీడియోలోనే అంత ఉంటే ఇక రెండున్నర గంటల సినిమాలో ఇంకెన్ని దృశ్యాలు ఉంటాయో ఊహించుకోవచ్చు. లిప్ లాక్స్, రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి కాబట్టి శ్రీలీల ఈ సినిమా నుంచి తప్పుకుని ఉండొచ్చని నెటిజన్లు భావిస్తున్నారు. శ్రీలీల ఇప్పటి వరకు సినిమాలో గ్లామరస్గా కనిపించింది కానీ పెద్దగా ఎక్స్పోజింగ్ చేయలేదు. రొమాంటిక్ సన్నివేశాల్లో యాక్ట్ చేసింది కూడా తక్కువే. కన్నడలో తన డెబ్యూ మూవీ కిస్లో ఓ లిప్ లాక్ సీన్లో నటించింది కానీ తెలుగులో మాత్రం పెదవి పెదవి కలిసే దృశ్యాల్లో కనిపించలేదు. కానీ ఇప్పుడు dj tillu two సినిమాలో అలాంటి సీన్స్ చాలానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కారణం చేతనే శ్రీలీల నో చెప్పి ఉండొచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.